నమస్తే నేను వన్ వాయిస్ స్వాగతం సిద్దిపేట జిల్లాలో ప్రభుత్వ కార్యాలయాల పర్యవేక్షణకు జిల్లా కలెక్టర్ ఎంఆర్ఓ మున్సిపల్ కమిషనర్ మరియు వైద్యాధికారులతో త్రీ పర్సన్స్ కమిటీని నియమించడం జరిగింది దీనిలో భాగంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉప తహసీల్దార్ భార్గవ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ కమిషనర్ గోల్కొండ నర్సయ్య మరియు శ్రీగిరిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ బల్వీర్ సింగ్లతో కూడిన ముగ్గురు సభ్యుల కమిటీ బృందం గాల్సబ్ హబ్ హాస్టల్ బీసీ హాస్టల్ కేజీవీబీ పాఠశాల కాలేజీల్లో ఆకస్మిక తనిఖీ చేశారు ఈ కార్యక్రమంలో కిచెన్ స్టోర్ రూమ్ పరిసరాలు వాష్రూమ్స్ డార్మెటరీలను పరిశీలించారు పిల్లలకు వడ్డించే మెను బియ్యం ఆహార పదార్థాల నాణ్యత పరిశీలించారు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కమిషనర్ గోల్కొండ నర్సయ్య హాస్టల్ పరిసరాల పరిశుభ్రత వాషింగ్ ఏరియా పరిశీలించి వారికి తగిన సూచనలు చేశారు ఈ కార్యక్రమంలో వైద్యాధికారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించి పిల్లలకు సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించారు వ్యక్తిగత పరిశుభ్రత మరియు సేఫ్ హ్యాండ్స్ వాష్ గురించి పిల్లలకు తెలియజేశారు ఈ కార్యక్రమంలో డాక్టర్ కే ఆనంద్ స్పెషల్ ఆఫీసర్ అనురాధ డాక్టర్ శ్రీనివాస్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ శానిటరీ ఇన్స్పెక్టర్ రవీందర్ ఎంపీహెచ్ఈఓ సురేందర్ అకడమిక్ సెల్ సభ్యులు దేవసాని వాసుదేవ్ స్థానిక ఏఎన్ఎం బి నిరూప ఆశా వర్కర్లు మంజుల రేణుక పాఠశాల ఉపాధ్యాయులు సిబ్బంది పాల్గొన్నారు అందరికీ నమస్కారం నేను డాక్టర్ ఆనంద్ మన సిద్దిపేట డిస్టిక్కి కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ డీమణి సార్గా ఉన్నాం సరే అంటే పుట్ల సారేమో డాక్టర్ పుట్ల శ్రీనివాస్ సారేమో డిజి వారికి డియమణి సార్గా ఉన్నారు మనం ఇప్పుడున్న సీజనల్ వ్యాధులకు సంబంధించి కానీ ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల ప్రకారం కానీ యాజ్ పర్ మన డిస్టిక్ హానర్బుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కానీ సెక్ కలెక్టర్ మేడం గారి వారి ఇన్ఫెక్టర్స్ వల్ల మన డిస్టిక్లో ఉన్న హాస్టల్స్ని స్కూల్స్ని విజిట్ చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు ఈ స్కూల్స్ని హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది ఈ ఇక్కడ జరిగిన హాస్టల్లో నేను చూసిన సరౌండింగ్స్ కానీ ఇవన్నీ కానీ చాలా వరకు గుడ్ మెయింటెనెన్స్ అన్నీ ఇవన్నీ బాగానే ఉన్నాయి కాకపోతే శానిటేషన్ విషయంలో కొంచెంగా ఉన్నాయి అవన్నీ ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారికి వాటిని గారికి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇమీడియట్గా వాటిని రిక్వెస్ట్ చేస్తానని చెప్పారు అవి కూడా మైనర్ థింగ్స్ ఉన్నాయి మేజర్ ప్రాబ్లమ్స్ ఏమి లేవు ఇక్కడ సో వాటిని కూడా మనం రిక్వెస్ట్ చేసుకుంటే ఏ విధమైన ఈ సీజన్లోకి వచ్చే డెంగ్యూ కానీ మలేరియా కానీ ఈ డైరియా రీసెంట్ ఇలాంటి బాంపిస్ కానీ పెయిన్ ఆఫ్ టెమెల్ కానీ టైఫాయిడ్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం కాపాడుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది సో ఆ మెయింటెనెన్స్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది సో ఇలాగే మనం మేము రెగ్యులర్గా లోకల్గా ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు కానీ వీళ్ళందరికీ కోఆర్డినేట్ హౌస్ ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ కోఆర్డినేట్ అవుతూ ఇక ప్రతి ఒక్క మండల్లో కానీ మున్సిపల్ ఏరియాల్లో కానీ మేము ఈ విజిట్స్ చేసే ప్రాపర్ గైడెన్స్ కానీ సపోర్ట్ కానీ మెడికల్ నుంచి మేము మా సపోర్ట్ మేమే అలాగే ఇక్కడ ఒక క్యాంప్ పెట్టి ఈరోజు పిల్లలందరినీ స్క్రీన్ చేసి వాళ్ళకి ఏదన్నా ఏ చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అప్పటికప్పుడే ఇక్కడే మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళకి తగు మెడిసిన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది థ్యాంక్ యూ